తోటకూర ఇంతకు ముందు పండించినప్పుడు తోటకూర అక్కడ పైన ఉండి, ఇదిగో మా శ్రీమతి వడియాలు పెట్టుకుంటుందని చెప్పి ఖాళీ చేసి ఇక్కడ పెట్టమంటే ఇక్కడ పెట్టాను. అసలు ఇప్పుడైతే విత్తనాలు జల్లలేదు, కానీ నేను అంతకుముందు తోటకూర పెరిగినప్పుడు అవే పూత పూసేసి గింజలు వచ్చి ఇలాగా ఈ బ్యాగులు వెదజల్లబడ్డాయి. వాటంతటవే కాస్త నీళ్లు చల్లితే మళ్ళీ తోటకూర అయితే మొలకెత్తింది. ఇదైతే గోంగూర బ్యాగ్. ఇంతకుముందు గోంగూర పండించాను, ఆ విత్తనాలు రాలిపోయి మళ్ళీ గోంగూర వచ్చేస్తుంది. చూసారా జామ మొక్క ఎంత ఆరోగ్యంగా ఉందో. ఇది కూడా జామ పళ్ళు తినేసి ఇక్కడ పడేస్తే ఆ గింజల నుంచి వచ్చిన మొక్క ఇది ఎంత ఆరోగ్యకరంగా ఉందో. ఇదిగో చూస్తున్నారు కదా తోటకూర. ఇదిగో ఇది పాలకూర వస్తుంది ఇప్పుడు, చాలా హెల్తీగా ఉంది. ఇదిగో ఇది పాలకూర. పాలకూర బ్యాగుల్లో పెంచినప్పుడు పాలకూర వస్తుంది. ఇందులో అయితే తోటకూర గోంగూర రెండు వచ్చేసింది.